అక్కడ యుద్ధాలు జరుగుతూ ఉంటే అప్పుడు గుడి కట్టడానికి డబ్బు, మాణిక్యాలు, బంగారం అన్ని రెడీ సిద్ధం చేశారు.
ఆ!
ఆ సందర్భంగా ఇటుక పెట్టి, రామ, రానున్న కాలంలో నాలాంటి మహాత్ములు ఎవరో ఒకరు నీ ఆలయం కట్టి సేవ చేసుకుంటారు అని నా అభిప్రాయం కలిగి ఇటుక పెట్టి వచ్చేస్తాను రామ అని దండం పెట్టుకుని వచ్చేసారు. ఇప్పుడు 1922 మన స్వాతంత్రం రాలేదు.
హ్మ్.
అది మొదలు పెట్టినటువంటి ఆ యొక్క విషయ సమూహాన్ని ఆ ఇటుక పెట్టిన సందర్భం చేత శతాబ్ది అంటే 100 ఏళ్ళు పూర్తవుతుంది 25 సంవత్సరం నాటికి ఇటుక పెట్టి.
ఓ!
25 సంవత్సరం నాటికి అంటే ఈ సంవత్సరానికి 100 సంవత్సరాలు పూర్తవుతుంది ఇటుక పెట్టి.
ఓ!
ఆ సందర్భంగా శతాబ్దం నేను 3 సంవత్సరాలు కఠినంగా చక్కగా దీక్ష చేసిన తర్వాత నేనున్న ఆలయం చాలా మంది దొరలు ఉంటారు ఇక్కడ. చాలాగా అంటే దొరలు అంటే ఎక్కువ శాతం నేనున్న గుడి దొరలు అన్నమాట. సో ఆచార్యులు గారు మీరు ఏం చేయాలి అందరికీ చెప్పండి, అందరికీ పూజలు చేయండి చెప్తూ ఉంటారు నాకు. సో నేను కూడా ఈ విషయంలో మీకు ఇదే విషయాన్ని మీకు డైరెక్ట్ గా ఫోన్ లో చెబుదాం అని నాకు కలిగింది కాబట్టి మీకు ఆ లైవ్ లో చెప్దామంటే లైవ్ లో ఈ విషయాన్ని అయితే మెసేజ్ వెళ్ళిపోతున్నాయి, కానీ ఒక విషయం చదివారు, అది నేను గుర్తుపెట్టుకున్నాను. సరే మీకు ఎప్పటికైనా నేను కాల్ చేయకపోతాను, నెంబర్ అయితే నా దగ్గర ఉంది.
హ్మ్.
అయితే ఎప్పుడైనా కాల్ చేస్తానా మాట్లాడకపోతానా అవకాశం కలిగి ఈ రోజు మన శ్రీకృష్ణ, నేను ఉన్నది కూడా శ్రీకృష్ణ ఆలయమే, రుక్మిణి సత్యభామ సమేత శ్రీకృష్ణ టెంపుల్ నాది.
ఓ! చాలా సంతోషం. మీ పేరేమన్నారు?
వివి అంటే నన్ను ఎక్కువ శాతం రావులపాలెం కొన్ని ప్రాంతాల్లో అయితే రామానుజం గారు అంటారు, హైదరాబాద్ మహబూబ్ నగర్ లో కూడా రామానుజం గారు అంటారు. ఎక్కువ శాతం నా ఆశ్రమాల్లో పెట్టిన పేరు, చిన్న పేరు పెరిగిన పేరు కేశవాచార్యులు.
ఓకే. మేము రామానుజమే అంటాం. ఎందుకంటే జయ హో రామానుజ జయ హో రామానుజ జయ హో రామానుజ జయ హో. మరి చిన్నజీయర్ స్వామివారు స్వహస్తాలతో ఇచ్చినటువంటి రామానుజమూర్తినే మేము అర్చిస్తున్నాం ఇక్కడ కూడా.
అలా ఆ విధంగా అలాగే అయితే మాట్లాడదాం. నేను ఇంకా చాలా విషయాలు చెప్పాల్సి ఉన్నాయి, కాదు ఫోన్ లో నాకు గుర్తు చెప్దాం, ఇంకా చాలా మాట్లాడాలి.
తప్ప అలాగే. కానీ స్వామి, నేను ఇప్పుడు హోమం దగ్గర ఉన్నాను.
మీ ఇదే నెంబరా?
ఫోన్పే నేను వచ్చినప్పుడు మీకు ఖచ్చితంగా వాట్సాప్ చేస్తా.
మీకు ఇదే నెంబర్?
ఏ?
చిన్న మాట చెప్పొచ్చా? చిన్న మాట.
ఆ, ఆ, ఆ.
ఇదే విషయాన్ని మా ఆచార్యులు గారు రామానుజం కేశవాచార్యులు గారు ఇలాగ అయోధ్య శతాబ్ది కళ్యాణం చేయబోతున్నారు, దానికి ముఖ్యమైనటువంటి పుస్తక ఆవిష్కరణ మానవ జీవితం అంకితం ఇవ్వబోతున్నారు. ఇలా మీ ఖాళీ టైంలో ఎక్కడ ప్రవచనం చెప్పినప్పుడు ఇలాగ చెప్పి నా కింద నా పేరు చెప్పండి. ఇలా నేను కూడా ఉంటాను.
ఎక్కడది, ఎప్పుడు చేయబోతున్నారు?
2029 నాటికి ఇది సిద్ధమవుతుంది.
ఓహో!
అంటే ఇప్పుడు దీక్ష ప్రారంభించినప్పటి అంటే దీక్ష ఒక నెల రోజులు టైం ఉంది, అంటే వైశాఖ మాసం దాటాక జ్యేష్ఠ మాసం కానీ ఇది తీసుకుంటాను అనమాట.
మీ నోటితోనే చెబుతురు, నేను పక్కన ఉంటాను, అది రికార్డ్ అవుతుంది. ఏ?
అలాగే అయితే నాకు ఇదే నెంబర్, మీకు ఇంకో నెంబర్ ఉందా మనోహర్ గారు?
హరే కృష్ణ.
ఇంక ఇదే నెంబర్ ఇంకో నెంబర్ ఏమైనా ఉందా?
అది కూడా ఉంది, కానీ ఇందులో ఒకటే ఉంది.
సార్ నాకు ఒకసారి నాకు ఆ నెంబర్, మీ ఇంకో నెంబర్ నాకు వాట్సాప్ సేవ్ చేసుకుని హాయ్ పెట్టండి, మీ పేరు పెడితే నేను అప్డేట్ పెడుతూ ఉంటాను, సరేనా?
ఇందులో ఉంది వాట్సప్. హరే కృష్ణ.
మీకు కాల్ చేయడానికి.
నేను వేరే వాళ్ళ నెంబర్ పెడతాను మీకు. ఏ? హరే కృష్ణ, హరే కృష్ణ.
సరే.